ప్రపంచంలోనే అతిపెద్ద మహిళల టీ ట్వంటీ లీగ్ అయిన ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో ఆ అంచనాలకు తగ్గట్టే మ్యాచులు జరుగుతున్నాయి. వరుసగా రెండో రోజు మరో మ్యాచ్ ఆఖరి బాల్ దాకా సాగింది. ఆర్సీబీ యూపీ వారియర్స్ మధ్య ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో ఆర్సీబీ రెండు పరుగుల తేడాతో గెలిచింది. ఆఖరి రెండు బంతుల్లో యూపీకి తొమ్మిది పరుగులు కావాల్సి ఉండగా దీప్తి శర్మ ముందుగా ఫోర్ కొట్టింది. ఆఖరి బాల్కు సిక్స్ కొడితేనే గెలిచే స్థితిలో ఉన్నప్పుడు దీప్తి శర్మ కేవలం రెండు పరుగులే సాధించింది. ఆర్సీబీ సీజన్లో బోణీ కొట్టింది. డబ్ల్యూపీఎల్ చరిత్రలోనే తొలిసారి ఐదు వికెట్లు తీసిన భారత బౌలర్గా నిలిచిన శోభనా ఆశాకు player of the match award దక్కింది. నూట యాభై ఎనిమిది పరుగుల లక్ష్యంతో దిగిన యూపీ వారియర్స్ ఓ స్థితిలో నూట ఇరవై ఆరు పరుగులకు మూడు వికెట్లతో మంచి పొజిషన్లోనే ఉంది. కానీ పదిహేనవ ఓవర్లో మూడు వికెట్లు తీసి sobhana asha మ్యాచ్ను ఆర్సీబీ వైపునకు తిప్పేసింది. చివరకు యూపీ వారియర్స్ చేజేతులా మ్యాచ్ పోగొట్టుకుంది. అంతకుముందు బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నూట యాభై ఏడు పరుగులు చేసింది. తెలుగమ్మాయి సబ్బినేని మేఘన యాభై మూడు పరుగులతో ఆకట్టుకోగా ఫినిషర్ రిచా ఘోష్ అరవై రెండు పరుగులతో అటాకింగ్ ఇన్నింగ్స్ ఆడింది. ఆర్సీబీ ఆ స్థాయి స్కోర్ సాధించడంలో కీలక పాత్ర పోషించింది. డబ్ల్యూపీఎల్లో ఇవాళ ముంబై ఇండియన్స్ గుజరాత్ జెయింట్స్ మధ్య మ్యాచ్ జరగబోతోంది.